గోదాదేవి పాసురాలు. కడలిలోని పడవలన్నీ అల్లనల్లన ఊగగా శ్రీహరి పాలకడలిని చులకసాగెను వేలు కవ్వముగా. ఇది తెలిసిన సిరితల్లి దిగివచ్చెగా గోదగా. హరిని వరించగోరిన గోపకన్యల చేర పిలిచి వారి చేత ధనుర్మాసపు నోము పట్టించి 3 పదులా పాశురములు భక్తి పాడించి తెల్లవారుజామున యమునలో చలి జలకమాడించి అష్టపత్నుల స్వామిని ఒక వణుకు వణికించి పూజలు ఉద్యాపనల పిమ్మట వారు తరించ ఆముక్త మాల్యదగాను తాను రంగనాథుని చేరెను. ఈ చమత్కారము చదివి పాడి పాడించువారును ధన్యులై ఆనందలోకాలు అందుకోగలరు. శ్రీరస్తు, శుభమస్తు, కళ్యాణమస్తు.